Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఏదైతే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతు భరోసా అనే పథకాన్ని అయితే అమలు చేస్తుంది రైతులందరికీ కూడా. మరి తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా పథకానికి సంబంధించి మరొక అప్డేట్తో అయితే రాష్ట్ర ప్రభుత్వం రైతుల ముందుకైతే రావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇప్పటికే వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను అయితే తీసుకోవడం జరిగింది. మరి తాజాగా మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసా విడుదల చేశారు కాబట్టి మరి యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసాను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు, రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో. వానాకాలం రైతు భరోసాకు సంబంధించి ఎట్లా పైసలు వేసిందో రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ఇక్కడ మనకు ఈ యొక్క పైసలను కూడా వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత పైసలు కూడా రాబోతూ ఉన్నాయి. మరి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత పైసలు పొందాలంటే రైతులు ఏం చేయాలనేది కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. మరి రైతు భరోసా పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి మనకు రెండు విడతల్లో ఒక ఎకరం కలిగిన వారికి పన్నెండు వేల రూపాయలను అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే ఆల్రెడీ వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను ఆల్రెడీ విడుదల చేసేయడం జరిగింది. ఇక తాజాగా మనకు యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసాను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా పైసలు రావాలంటే మనం ఏం చేయాలనే విషయాన్ని అయితే మనకి ఇక్కడ వెల్లడించడం జరిగిందనమాట. మరి యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా పైసలు రావాలంటే ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఇవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే యాసంగి రైతు భరోసా పైసలు రావాలన్నా, అలాగే మనకు పిఎం కిసాన్ పైసలు రావాలన్నా ఈ ఏ పనులు అయితే చేయాలో ఆ పనులు ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా పైసలు రావాలంటే ఏం చేయాలని చెప్పే హౌస్నైతే అంటే ఏం చే ఏమి చేయాలని చెప్పి రైతులందరికీ కూడా కొన్ని సూచనలు అయితే చేసింది. ముఖ్యంగా ప్రతి రైతు కూడా ఈ యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా పైసలు పొందాలి అంటే ప్రతి రైతు కూడా ముందుగా రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోవాలి. రైతు భరోసా పథకానికి అప్లై చేసుకున్న తర్వాత రైతు భరోసాతో పాటుగా పిఎం కిసాన్ మరియు అంటే రైతు భరోసా పిఎం కిసాన్ రెండు పైసలు వస్తాయి కాబట్టి డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. అక్టోబర్ పద్దెనిమిది నుంచి కూడా ఈ యాసంగి మరియు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత పైసలు రాబోతున్నాయి కాబట్టి ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు యొక్క పైసలు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. ముఖ్యంగా ఈ పిఎం కిసాన్ మరియు రైతు భరోసా పైసలు పొందాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలన్నమాట. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది మీకు అందరికీ కూడా ఆల్రెడీ తెలుసు. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం చాలాసార్లు చాలా అప్డేట్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. మరి ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈకేవైసీ చేసుకోకపోతే మీకు ఈ పైసలు వచ్చేటువంటి అవకాశమే లేదు కాబట్టి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయడం, మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఎన్పిసిఐ కనుక లేకపోతే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఎన్పిసిఐ కనుక లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ యొక్క రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయలు, అలాగే పిఎం కిసాన్ కింద ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఎనిమిది వేల రూపాయలు మీకు జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని మీరు లబ్ధి పొందొచ్చు. తెలంగాణ ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అవకాశం అయితే ఇచ్చింది రైతులందరికీ కూడా. మరి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ముఖ్యంగా ముందుగా పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే వస్తే తర్వాత మనకు యాసంగి సీజన్కి సంబంధించిన ఆరు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క యాసంగి మరియు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత పైసలను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే అనేక సార్లు మనకు అప్డేట్స్ అయితే ఇచ్చారు. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించి దాని ప్రకారం ఇక్కడ మీకు డబ్బులను అందించేందుకు సిద్ధమైపోయింది. ఖచ్చితంగా రైతులు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పైసలను అయితే తీసుకోండి. చాలా క్లారిటీగా చాలా అప్డేట్స్ అయితే మీకు తెలంగాణ ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంది. ఇంకా ఎవరైనా సరే రైతు భరోసాకు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీ యొక్క ఏఈఓ గారిని కలిసి మీరు రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోండి. దాంతోపాటుగా పీఎం కిసాన్ పథకానికి కూడా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీరు పీఎం కిసాన్ పథకానికి కూడా అప్లై చేసుకోండి. మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారు మీ పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఇవి తీసుకుని వెళ్ళి మీరు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. వెంటనే కూడా పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఈ పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకుని తర్వాత జాబితాలో పేర్లు కూడా చెక్ చేసుకోండి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్లో మీ పేర్లు కనుక చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతతో పాటు రైతు భరోసా రైతు భరోసా పైసలను కూడా మీరు తీసుకోవచ్చు. తప్పకుండా ఈ విధంగా చేసుకుంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మరొకసారి రైతులకి పెట్టుబడి సాయాన్ని అందించేందుకు ఏర్పాట్లు చేసి దాని ప్రకారం ఇక్కడ పైసలు ఇచ్చేందుకు సిద్ధమైపోయాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసా ఆరు వేలు, యాసంగి సీజన్కి సంబంధించిన ఆరు వేలు, అలాగే మనకు ఏదైతే పీఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ యొక్క ఏదైతే మనకు ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే వస్తుంది. మరి దీంతో పాటుగా మనకు పంట నష్టపరిహారం పైసలు కూడా రాబోతున్నాయి. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారాన్ని అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మీకు డబ్బులు ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇటీవలే మనకు కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం ఫసల్ బీమా యోజన అని చెప్పి వారికి పైసలు అయితే ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ అదే తరహాలో ఇక్కడ మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే రైతులు ఉంటారో వారికి పీఎం కిసాన్తో పాటు పంట నష్టపరిహారం కూడా అందిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ కూడా దీంతో పాటు మనకు రైతులకు కూడా రైతు భరోసా పైసలను కూడా అందించి తెలంగాణ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు మరింత మేలు చేయడానికి సిద్ధమైపోవడం జరిగింది. ఇక ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు రెడీగా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. మరి ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించిన తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు.